కుప్పం నియోజకవర్గం పర్యటనలో భాగంగా రెండో రోజు వానగుట్టపల్లిలో మహిళలతో నారా భువనేశ్వరి ముఖాముఖి కార్యక్రమంలో పాల్గొన్నారు. నారా భువనేశ్వరికి గ్రామస్తులు మంగళహారతులతో ఘనస్వాగతం పలికారు. ఈ సందర్భంగా నారా భువనేశ్వరి మాట్లాడుతూ పేదరికం లేని సమాజమే సీఎం చంద్రబాబు లక్ష్యమని అన్నారు. చూస్తూ ఉండండి, అభివృద్ధిలో కుప్పం దేశానికే రోల్ మోడల్గా కాబోతుందని అన్నారు. డ్వాక్రా ఏర్పాటుతో మహిళ జీవితాల్లో చంద్రబాబు వెలుగులు నింపారని అన్నారు. గత ప్రభుత్వం వారి జేబులు నింపుకోవడానికి ప్రజల జీవితాలతో చెలగాటమాడిందని అన్నారు. అభివృద్ధి అన్నమాట వినబడకుండా అరాచకం సృష్టించారని సీఎం చంద్రబాబు సతీమణి నారా భువనేశ్వరి అన్నారు. పేదరికం లేని సమాజం చంద్రబాబు గారి కల అని, ప్రజలంతా సంతోషంగా ఉండాలనే ఆయన కోరిక అని భువనేశ్వరి అన్నారు.
నుంచి వచ్చినాను. నేను డిగ్రీ వరకు చదువుకున్నాను. అదే మేడం గారు వచ్చి ఏదైనా పని ఉపాధి కల్పిస్తారేమో అని అర్జీ తీసుకువచ్చినాను.
வராது, தமிழ் தான் பேசுவேன். எங்க வீட்டுக்காரர் வந்து 15
నా పేరు చంద్రకళ మేడం. మా ఇంటాయన ఆర్టీసీ కండక్టర్లో గత 14 సంవత్సరాలుగా డ్యూటీ చేస్తూ ఉన్నాడు. రీసెంట్గా ఆయనకి 2022లో యాక్సిడెంట్ జరిగి 7 నెలలుగా మేము వేలూరు సిఎంసిలో కోమా నుండి కాపాడుకొచ్చినాము. కోమాలో వచ్చిన తర్వాత ఒక సంవత్సరం తర్వాత డ్యూటీలో జాయిన్ అయ్యి డ్యూటీ
సబ్సిడీలో మనము కౌస్ ఇవ్వాలని అనుకుంటున్నాము, అడిగినాము. అది సార్ దృష్టికి తీసుకెళ్ళే కొద్దిగా అది ప్రయారిటీ అవుతుంది. Thank you madam. ఇప్పుడు మన స్థానిక బూత్ ఇన్ఛార్జ్ మేడం చాలా కష్టపడినాడు రవి. చేతి ఇచ్చాడు. ఇస్తాను, ఒక్క నిమిషం. స్థానిక బూత్ ఇన్ఛార్జ్ మేడం ఇతను రవి, స్థానిక బూత్ ఇన్ఛార్జ్ చాలా హార్డ్ వర్క్ చేశారు ఎలక్షన్ ముందు.
మాకు వడ్డీ లేని రుణాలు కూడా ఇచ్చారు. ముందు మాకు మేము కట్టిన వడ్డీ తిరిగి ఇచ్చారు. ఎవరు అట్లా ఇవ్వలేదు, సార్గా ఇచ్చారు. అది మనం కూడా తెలుసుకోవాలి. నమస్తే.
Thank you madam.
తర్వాత చంద్రబాబు నాయుడు గారు కుప్పాన్ని ఎడ్యుకేషన్ హబ్గా మార్చాలనుకున్నారు. 100% మొబైల్ నెట్వర్క్, అది కూడా మొబైల్ నెట్వర్క్ ఇక్కడ చాలా వీక్గా ఉంది కనుక దాని మీద కూడా ఆయన కాన్సన్ట్రేషన్ చేస్తున్నారు.
బీసీ మైనారిటీ వర్గాలకి కమ్యూనిటీ హాల్ హంద్రీనీవా మీకు చెప్పినట్టు ఈ జూలైకి ఆయన పూర్తి చేస్తామని హామీ ఇచ్చారు మీకు. కుప్పంలో ఆసుపత్రి, Kuppam aerial hospital, super hospital ఇక్కడికి తీసుకొస్తానని అది కూడా ఆయన హామీ ఇచ్చారు. అట్లానే మెడికల్ మోడల్ మున్సిపాలిటీ, దీనికి 450 కోట్లు కుప్పానికి మోడల్ మున్సిపాలిటీగా చేస్తాము. దానితో భాగంగా 100 కోట్లు నిధులు విడుదల చేశారు. కొత్త జంక్షన్ అభివృద్ధి, అన్నా క్యాంటీన్. అన్నా క్యాంటీన్ గురించి నేను ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు, మీ అందరికీ తెలుసు. ఎట్లా నందమూరి తారక రామారావు గారు మానవ సేవే మాధవ సేవ, ప్రజలే దేవుళ్ళని నమ్మి పేద ప్రజలకి ఆయన చాలా పథకాలు తీసుకొచ్చారు. ఆ స్ఫూర్తితోనే ఆకలి అనేది మనం ఎవ్వరూ మన ఆంధ్ర రాష్ట్రంలో ప్రజలు ఎవ్వరు ఏమి ఎదుర్కోకూడదు, ఆకలి అనేది నేను చూడకూడదు, వాళ్ళు అడగకూడదు అని అన్న క్యాంటీన్ ఆయన మళ్ళీ పునఃప్రారంభించారు.